బుచ్చిరెడ్డిపాలెం మండలం చల్లాయపాలెం గ్రామంలో విలేజ్ క్లినిక్ సెంటర్ ను వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఈ విలేజ్ క్లినిక్ సెంటర్ లో వైద్య సేవలు గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆమె అన్నారు. ప్రజలకు వైద్యులు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పురుష వేవేష్యామి దేవాయ పరమాత్మనే ధూమకేతువే నమః గణాధిపాయ నమః గణాధ్యక్షాయ నమః బాలచంద్రాయ నమః గజాననాయ నమః వక్రతుండాయ నమః.
చెల్లాయిపాలెం గ్రామంలో విలేజ్ హెల్త్ క్లినిక్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట విలేజ్ హెల్త్ క్లినిక్ చెల్లాయిపాలెంలోనే ప్రారంభించడం జరిగింది. ఇంతవరకు ఎక్కడ చేయలేదు. ప్రతి గ్రామానికి ఉచిత ఆరోగ్య సేవలు అందాలన్న సదుద్దేశంతో చెల్లాయిపాలెం గ్రామంలో ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ ప్రారంభించడం జరిగింది. నేను ఇప్పుడే ఇక్కడ లోపలికి వెళ్ళి ఓపెన్ చేసి చూశాను. నాకు చాలా సంతోషం అనిపించింది ఏంటంటే ఇక్కడ హెల్త్ క్లినిక్ ఓపెన్ చేయడమే కాకుండా పక్కనే డాక్టర్ గారు 24 అవర్స్ అవైలబిలిటీలో ఉండడానికి ఒక సింగిల్ బెడ్రూమ్ రెసిడెన్షియల్ ఫెసిలిటీ ఇచ్చారు డాక్టర్ గారికి. ఇది యాక్చువల్గా ప్రతి దగ్గర కూడా ఏ విలేజ్ హెల్త్ క్లినిక్లో కూడా ఇది చాలా మంచి సందేశం వెళ్తుంది. ఎందుకంటే విలేజ్ హెల్త్ క్లినిక్లు మనం ఓపెన్ చేస్తున్నాం, చాలా దగ్గరలో చూసాం, ఆల్రెడీ ఉన్నాయి. కానీ దాంట్లో నాకు చాలా దగ్గరలో కంప్లైంట్ కూడా వచ్చింది, ఎప్పుడు డాక్టర్లు అందుబాటులో ఉండరు అని చెప్పి. బట్ ఈ ఊర్లో అయితే వీళ్ళందరూ చెప్పడం, ఇక్కడ సిస్టర్స్ కానీ డాక్టర్స్ కానీ చాలా బాగా రెస్పాండ్ అవుతారని, ఎప్పుడూ అందుబాటులో ఉంటారని, చాలా మంచి సేవలు అందిస్తారని ప్రజలకి చెప్పారు. నిజంగా వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడున్న డాక్టర్స్, సిస్టర్స్ అందరూ కూడా ఎప్పుడు ప్రజలకి ఇలాగే మీరు సేవలు అందించాలని, మీరు సేవలు అందించే మార్గంలో మీకు ఏదైనా అవసరమైతే మీరు ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ నన్ను కన్సల్ట్ చేయొచ్చని, దానికి మీకు సహాయం చేయడానికి నేను ముందుంటానని మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ సీనియర్ డాక్టర్ల బృందం చల్లాయపాలెం గ్రామానికి వచ్చి నెలలో 2 సార్లు 4 మొబైల్ మెడికల్ ద్వారా సర్వీస్ వైద్య సేవలు అందిస్తారు. ఈ హెల్త్ క్లినిక్ 14 రకాల హెల్త్ చెకప్స్, చేసేందుకు వీలుగా ల్యాబ్ కూడా ఉంది ఇక్కడ. అదేవిధంగా వివిధ రకాల వ్యాధులకు సంబంధించి 105 రకాల మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. గర్భిణీ స్త్రీలు, బాలింతలు నిరంతర వైద్య సేవలు అందించడం వల్ల వాళ్ళకి చాలా గ్రామస్తులకి మంచి జరుగుతుంది. ఇక్కడ నిరంతరం మీకు ఆ సేవలు అందించడం కూడా జరుగుతుంది. చంటి బిడ్డలకు వ్యాక్సినేషన్ తో పాటు షుగర్, బీపీ, థైరాయిడ్, టీబీ తదితర దీర్ఘకాలిక వ్యాధులున్న పేషెంట్లకు అన్ని రకాల మెడిసిన్స్ ఉచితంగా కూడా ఈ హెల్త్ క్లినిక్ లో ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఈ చల్లాయపాలెం వాసులు ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎన్నికల్లో చేసిన ప్రతి హామీని ఒకటొకటిగా తీర్చుకుంటూ ముందుకెళ్తున్నాము. అదేవిధంగా చల్లాయపాలెంలో ఎటువంటి సమస్యలున్నా నేను మీ ముందుంటానని, నన్ను ఇంత అఖండ మెజారిటీతో గెలిపించిన చల్లాయపాలెం ప్రజలకి, గ్రామస్తులకి, నా సోదర సోదరీమణులకి అందరికీ కూడా మరోసారి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను ఇంకోటి కూడా చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్గా మనము టెంటేటివ్గా డేట్ ఫిక్స్ చేస్తున్నాము. 2వ తేదీ గ్రామ సచివాలయ సిబ్బంది కానీ ఏఎన్ఎంలతో వాళ్ళందరితో కూడా డిఎంహెచ్ఓ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను సార్. యాక్చువల్లీ మనము 4వ తేదీ నుంచి కోవూరు నియోజకవర్గంలో ఉచిత screening cancer test mobile vehicle ద్వారా ప్రతి గ్రామంలో చేయబోతున్నాం. అంటే ఒక 4-5 గ్రామాలు, అంటే కొంచెం మరీ చిన్న గ్రామాలు అనుకోండి, వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చి అబౌట్ 35 ఉన్న వాళ్ళందరూ అందులో ఈ కార్యక్రమం కోవూరు నియోజకవర్గంలో స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నేను సెప్టెంబర్ 2వ తేదీ ఒక మీటింగ్ పెట్టున్నాం సార్, ఏఎన్ఎం వాళ్ళతో వాళ్ళందరితో అవగాహన కల్పించాలి ప్రజలకు అని చెప్పి. సో అప్పుడు మీకు నేను ఏ ప్లేస్ నుంచి ఫస్ట్ స్టార్ట్ అవుతుందో మళ్ళీ 2వ తేదీ ఒకసారి మీ అందరితో పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తానని చెప్పి చెప్తున్నాను.